నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో YCP పార్టీలోకి చేరికలు జోరందుకున్నాయి. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తమ అనుచరులతో కలిసి నేడు YCP కార్యాలయం నందు స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో YCP పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తమ అనుచరులతో కలిసి భారీ ర్యాలీగా YCP కార్యాలయం చేరుకొని ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా YCP కండువా కప్పించుకొని పార్టీలో చేరడం జరిగింది. చక్రాల ఉష మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే విధి విధానాలు నచ్చడంతో పాటు వారు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నారని, ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా వారు తమ కష్టంగా భావించి ఆదుకుంటున్నారని, అందువల్ల తాను YCP పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. మధుసూదన్ రెడ్డి ఇప్పటికే గెలిచిపోయారని, తాము అధిక మెజారిటీ కొరకు తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని అన్నారు. బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి స్థానికులే అయినప్పటికీ ఇప్పటి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అసలు స్థానికుడే కాదని, తాను ఎక్కడో హైదరాబాద్లో జన్మించాడని, శ్రీకాళహస్తి నియోజకవర్గ చరిత్రలో నాన్ లోకల్ అభ్యర్థి పోటీ చేయడం ఇదే తొలిసారని, ప్రజలు తమకు నిత్యం అందుబాటులో ఉండే లోకల్ మధుసూదన్ రెడ్డి కావాలో, ఎలక్షన్ సమయంలో వచ్చి హడావిడి చేసే నాన్ లోకల్ అభ్యర్థి కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని వారు అన్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నుండి అనేక మంది మహిళలు తమ పార్టీ YCPలో చేరడం జరిగిందని, నేడు చక్రాల ఉషా లాంటి ఒక సిన్సియర్ కార్యకర్త తమ పార్టీలో చేరడం సంతోషంగా ఉందని, తమకు మరింత బలం చేకూరుతుందని, ఇప్పటి వరకు ఆమె ఎలాగైతే తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో పనిచేశారో అదేవిధంగా తమ పార్టీలోనూ పనిచేస్తారనే నమ్మకం తనకు ఉందని వారు అన్నారు.
అందరూ ఆసీనులు కండి, కార్యక్రమం ప్రారంభిద్దాం. పార్టీ కండువాతో పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మీ అందరి
కూడా ఒక కుటుంబం నుంచి మరో కుటుంబానికి వస్తే పేర్లు కొంచెం అటు ఇటు ఉండొచ్చు. అదేవిధంగా ఒకవేళ పేర్లు వచ్చి ఉంటే దానికి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి ఒకే ఒక మాట చెప్తున్నా, నేను ఎక్కడున్నా కూడా కమిట్మెంట్గా పనిచేస్తాను. మరి మధుసూదన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుండి కూడా ప్రజల్లోనే ఉన్నారు. ఖచ్చితంగా నేను ఎన్నోసార్లు విమర్శించినప్పటికీ కూడా ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చానంటే మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే వారు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి యొక్క కష్ట నష్టాల్లో, కష్ట సుఖాల్లో అన్ని పాలు పంచుకుంటూ కూడా వారి ఇంటి పెద్ద బిడ్డగా వాళ్ళ ఇళ్ళ ప్రతి ఇంటికి కూడా పనిచేస్తున్నారంటే వారి యొక్క సేవలకు మేము కూడా ఫిదా అయ్యే ఇక్కడికి వచ్చామని తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ఇన్ని రోజులు నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అనే సంబోధిస్తాను. ఎక్కడ కూడా నాయకులు కార్యకర్తలు అనే దాఖలాలు కూడా లేవు. అదేవిధంగా ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులనే సంబోధిస్తాను. అందరూ కూడా మీలో ఒక బిడ్డగా నన్ను అందరూ కూడా ఆదరిస్తారని, అదేవిధంగా నేను కమిట్మెంట్గా పనిచేసి మన మధుసూదన్ రెడ్డి గారికి వీలైనంత వరకు గెలిచేది తథ్యం, దాంట్లో సందేహం లేదు. కానీ అంతకు మించి మంచి మెజారిటీతో గెలిపించుకునే దిశగా మనమందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని, మీతో నేను కూడా అడుగులు వేస్తానని సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి నన్ను చేసిన శ్రీధరన్న గారికి, అదేవిధంగా బాలాజన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం. మనకెంత సుమతమ్మ ఈ టైప్ ఆ పక్క కూడా అలాంటి టైగర్స్, ఆ పక్క లేడీస్ టైగర్స్ ఉండేవాళ్ళు. తెలుగుదేశం నుంచి కూడా అందరూ వచ్చారు, కానీ ఆ ఒక్కడు రాలేదే, నాకు చాలా కొరతగా ఉందని వీళ్ళందరికీ ఆ TDP నుంచి వచ్చిన ఆ పంచి పాండవులాగా పంచి లేడీస్ వచ్చారు 5 మంది. వీళ్ళకి 5 మందికి చెప్పా, ఉషంని ఎప్పటికైనా తీసుకుని రానంటే మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం అన్నారు. కానీ ఏదైనా ఒక టైం కావాలి, ఒక మంచి మార్గం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఉషమ్మ ఏది పెట్టినా కూడా మన అపోజిషన్లో ఉన్నా కూడా తన పార్టీకి నిజాయితీగా పనిచేసింది. ఎవరైనా ఏ పార్టీలో నిజాయితీకి పనిచేస్తే అది ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది. ఆ అమ్మాయి ఆ పక్క నిజాయితీ పనిచేసింది, మన పక్క వస్తే కూడా 100% నిజాయితీగానే పనిచేస్తుందని చెప్పి ఈరోజు తెలియజేస్తాను. ఎందుకంటే అమ్మగారింటి కాడ ఎంత నిజాయితీగా ఉంటుందో అదేవిధంగా అత్తగారింటి కాడ కూడా నిజాయితీగా ఉంటేనే ఆ కాపురాలు బాగుంటాయి. అదేవిధంగా ఈరోజు ఉషమ్మ మన కుటుంబ సభ్యురాలకు ఈరోజు చేరటం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈరోజు స్పీకర్ తక్కువ ఉన్నా వాళ్ళ రేషన్ మాత్రం 5,000 6,000 మైలేజ్ ఉంటుంది. ఆ పాపది స్టేట్ అంతా కూడా మన పార్టీలు వచ్చినారు. అందరం కూడా ముందే చెప్పాం మీ అందరికి కూడా, ఎవరు వచ్చినా పార్టీ ఎలక్షన్ రోజు లోపల వచ్చిన వాళ్ళే మన పార్టీ వాళ్ళు, ఎలక్షన్ అయితే వచ్చిన వాళ్ళు మన పార్టీ వాళ్ళు మన పిలవు అవుదు అవుదు అని చెప్పారు. కాబట్టి ఈరోజు కొందరు వెళ్ళిపోయారు మన దగ్గర నుంచి, వాళ్ళకి తెలియలా. తాగుబోతు మొగుడు ఆల్రెడీ ఒక పెళ్ళాన్ని వదిలేశాడు, రెండో పెళ్ళాన్ని వదిలేశాడు, మూడో పెళ్ళాన్ని వదిలేశాడు, నాలుగో పెళ్ళాన్ని వదిలేశాడు, మరలా ఈడు పోయినాడు. ఆ కాపురాన్ని బాగా నా మొగుడు మార్చేద్దా ఉన్న ఒక ఆమె పోయిందంట. కానీ ఆ కాపురం మళ్ళీ ఆ తత్వం మారలా. అదే మాదిరిగా అక్కడి నుంచి తెలుగుదేశంలో చాలామంది పక్కనే ఉన్నారు. 30 సంవత్సరాలు హిస్టరీ, 40, ఈయన ఒక 30. ఏదో అంటాం చూడు, చంద్రబాబు నాయుడు నాకు 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని, మా వంశం మీసాలు తిప్పే వంశం అని, అట్ట నా పక్కన తెలుగుదేశం నుంచి 34 సంవత్సరాలు ఉన్నారు. ఎందుకున్నారంటే అక్కడ అనుభవించిన వాళ్ళకి ఆ పార్టీలో ఆ నియంత, ఇప్పుడు విషయం చెప్పి నియంత, ఆ మాటలో ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే ఇంటి లోపల కూడా పిలవలేని పరిస్థితి.